హాయ్ ఫ్రెండ్స్, మినీ ట్రాక్టర్తో అరటి చెట్లలో సేద్యం చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు సేద్యం ఇది ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పే వెరైటీ ఏంటంటే, దీంట్లో ముందర గుంటక పలుకు బిగించినాం, వెనకాల చెక్కలు బిగించినాం. అంటే సేద్యం వెనకాల సాళ్ళు పడేటట్టుగా. దీంట్లో రెండు మూడు బెనిఫిట్లు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బెనిఫిట్ ఏంటంటే, ముందర గడ్డి అనేది పోయినాక వెనకాల సేద్యం వస్తుంది, మనకు సాళ్ళు పడతాయి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి భూమి బిర్రు కాకోకుండా వెనకాల సాళ్ళు పడేకి ఫస్ట్ అవకాశం. సెకండ్ ఏంటంటే, గడ్డి ఏంటంటే ఇట్లా పడతానే అట్టే పడుతుంది అనమాట. అట్లే మళ్ళీ బతక్కోకుండా వెనకాల సాళ్ళు ఏంటంటే కొంచెం గేడి మీద ఉన్నప్పుడు మళ్ళీ బతికే అవకాశం కొంచెం తక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే, ఈ పక్క ఆ పక్క సాళ్ళు వస్తున్నాయి. ఆ సాళ్ళల్లో మనం ఏదైనా సతోలు అందుకు వేసుకునే అవకాశం ఉంటుంది. ప్లస్ వర్షం పడినా కానీ నీళ్ళన్నీ చెట్లు బాగా నీళ్ళు తాగేకి అవకాశం ఉంటుంది. ఇది గుంట కొట్టినాం, ముందర గొర్రు ఉండి వెనకాల గుంటకు అనమాట. ఒకసారి ఇట్లా ఒకసారి అట్లా కొట్టినాం. అంటే భూమి మేము లెవెల్ వస్తుంది, హ్యాపీ. ఇప్పుడు ఏంటంటే ఆ గడ్డి పన్నేది అట్లే పడుతుంది, ఏర్లు ఏర్లు మళ్ళీ బతికే అవకాశం ఎక్కువ ఉంది. దానికోసం వెనకాల సాళ్ళు వచ్చేట్టుగా వేసినాం. ఇప్పుడు చూడండి, చెట్టుకు దగ్గరలో బాగా సాలు వచ్చింది. దాంట్లో డ్రిప్ లైన్ వేసుకున్నా కట్టు కదలదు, నీళ్లు పన్నా కానీ సాలమర్తి వచ్చే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే తక్కువ టైంలోనే ఎక్కువ బాగా నెమ్ము తీసుకునేకి అవకాశం ఉంటుంది. బట్ సత్తువలు కనుక బాగా వేసుకోవచ్చు, అది సాలలో సత్తువలు వేసుకోవచ్చు. ఈ వారం ఆ వారం సత్తువలు వేసుకుంటే బ్రహ్మాండంగా చెట్టుకు సత్తువలు అందుతాయి అన్నమాట. బాగా గడ్డలు గడ్డలు వేసినాయి అయితే. ఇంకా కొంచెం నెమ్ము ఉంది భూమిలో, ఇంకా కొంచెం నెమ్ము తక్కువ ఉన్నప్పుడు కొడితే బాగా వస్తుంది అనమాట. చూడండి, అన్ని సాళ్ళకి పైకి వచ్చినాయి గడ్డి మొక్కలు అనమాట. చిన్న చిన్న ఐడియాలు అనమాట వ్యవసాయంలో ఇవి. ఇవి కనుక నేను నలుగురిని చూసి తెలుసుకున్నట్టే. బట్ ఇట్లాంటి ఐడియాలు మనకు కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ అవుతాయి అన్నమాట. బట్ మీ దగ్గర ఏమైనా ఐడియాలు ఉంటే చెప్పండి, నేను కనుక ఫాలో అవుతా కంపల్సరీ. ఇది వచ్చేసి అవర్స్ ప్రకారం చేస్తున్నారు మన వాళ్ళు. ఇప్పుడు మంది కాదు.